రాధేశ్యామ్ గాయస్, మీరు కూడా సమస్యల్ని పట్టుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా చాలా బాధలు, డిప్రెషన్లో అండ్ ఎదుటి వాళ్ళతో కంపారిజన్ చేస్తూనే ఉంటారు. సో కట్ చేస్తే ఏంటంటే, అనగనగనగా ఒక ఊరు, ఒక ఊర్లో పెద్ద మహాత్మా సంతదేవ్. తను ఏం చేసేవారంటే ప్రతి ఒక్కరి యొక్క సమస్యల్ని తీర్చడానికి ప్రయత్నించేవారు. అందులో భాగంగా మాంగేరామ్ అనే వ్యక్తి ఆ స్వామి గారి దగ్గర వస్తారు. స్వామి స్వామి నేనేం చేయాలి, నా ఇంట్లో కదా ప్రతిరోజు మా భార్యతో గొడవ అవుతుంది, నా పిల్లలు నన్ను అర్థం చేసుకోరు, అమ్మ నాన్నలు ఎప్పుడు నేను ఏం చేయట్లేదనే అంటారు ఇంత చేసినా కూడా. సో ఇది తన సమస్య అండి, మాంగేరామ్ యొక్క సమస్య ఇది. ఈ సమస్యని ఒక టెన్ డేస్ కంటిన్యూగా వస్తూ వస్తూ స్వామివారికి సేమ్గా రిపీట్ చేసేవారండి. సో అలా చేస్తే స్వామివారికి ఇతనికి ఏం కాదు నాయనా, నువ్వు కదా శాంతంగా నీ పని నువ్వు చూస్ చేసుకుంటా వెళ్ళు, సో నువ్వు వచ్చే ప్రాబ్లమ్స్కి స్టిక్ అయి ఉండకు అని ఎప్పుడు ఆ స్వామీజీ ఈ మాంగేరామ్కి ఆన్సర్ చేస్తుండేవారు ఎంతో పేషెన్సీగా. సో ఒకరోజు ఏం చేస్తారంటే స్వామీజీ వారు ఉరుకుతూ ఉరుకుతూ వెళ్ళి ఒక స్తంభానికి అట్టుకుంటారు, పట్టుకుంటారు గట్టిగా. పట్టుకొని ఓ నాకు షాక్ తగులుతుంది, కరెంట్ షాక్ తగులుతుందని అరుస్తారు. వెనకే ఉన్న మాంగేరామ్ ఉరుకుతూ స్వామి వెనుక ఉరుకుతూ వస్తూ, అదేంటి స్వామి నీ మీరేంటి మీరే ఉరుకుతూ వెళ్ళి ఆ స్తంభాన్ని పట్టుకొని మీరే షాక్ తగులుతుందంటారేంటి, అదెలా సాధ్యం, మీరు వదిలేయండి కదా, మీరు వదిలేస్తే ఆ షాక్ మీకు తగలకుండా ఉంటుంది అంటారు మాంగేరామ్. సేమ్ యాజ్ టీస్ స్వామీజీ ఏమంటారంటే, మాంగేరామ్ నేను నీకు ఇదే చెప్పడానికి ట్రై చేస్తున్నా, నీకున్న సమస్య ఏదైనా కూడా నువ్వు అసలు పట్టుకోకు, వదిలేసేయ్, ఓకే. సో దాన్ని స్టిక్ అయి ఉండకు, దాన్ని హగ్ చేసుకోకు, you just leave it, దాన్ని వదిలేసేయ్. అప్పుడే నీ లైఫ్లో పీస్, జాయ్, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇక్కడ కట్ చేస్తే అసలు సమస్యల్ని పట్టుకోవడం ఏంటి, వదలడం ఏంటి? మన టర్మ్లో చెప్పుకుంటే కనుక మనం ఏం చేస్తామంటే మనకున్న ఎనర్జీని, మనకున్న టైంని ఒక సమస్యని ఆలోచించి ఆలోచించి జరిగిపోతుంది, అది ఆల్రెడీ వచ్చేసింది, ఆ ఎపిసోడ్ అయిపోతుంది. దాని గురించి ఏంటంటే మనం ఆలోచించి మళ్ళీ అదే పాస్ట్ క్యాసెట్లో ఉండి అది ఎందుకు అలా జరిగింది, అతను ఎందుకు అలా అన్నారు, తను ఎందుకు నన్ను అర్థం చేసుకోలేదు అనే డైలమాలో అది ఇంటెన్షన్స్తో ఉంటాం. కానీ మనం ప్రజెంట్ టెన్స్లో ఉండమండి. సో మనం చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న precious time, that means peace of మైండ్ని వదులుకుంటున్నాం. ఎందుకంటే రిపీటెడ్గా ఏం జరగవు, మనం ఆలోచించడం ఒక సిచ్యువేషన్ లైఫ్లో వచ్చిందా అంటే ఓన్లీ త్రీ థింగ్స్ మనం దానికి యాడ్ చేస్తాం.
ఒకటి బ్లేమ్, ఒకటి కంప్లైంట్, ఒకటి క్రిటిసైజ్. దీని మించి ఏముండదు కదా. సో మనం ఏంటంటే ఇది చేస్తూ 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 అలవాట్లో పొరపాటుగా ఇది కూడా మనకి అలవాటు అయిపోతుంది. అండ్ మనం కూడా ఆ మాంగిరామ్ లాగా దేవుడు కనిపించే ప్రతి ఒక్క దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నాకు ఇది ఎలా ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు తను అలా చేస్తున్నారు, తన్ని తన్ని మార్చు తన్ని మార్చు అని కోరుకుంటాం. కానీ అస్సలు మీరు చేస్తున్న మిస్టేక్ అంటే మనం చేస్తున్న మిస్టేక్ మనకి అర్థం కాదు. ఫస్ట్ ఇలాంటి ఏమైనా సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఉంటే first take out book and paper. మీకు ఏమేమి బాదర్ చేస్తున్నాయి అంటే మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పడుతున్నాయో వాటిని ఫస్ట్ రాసుకోండి. మా అంటే పది ఇరవై ఉంటాయి. దాంట్లో మెయిన్గా ఏంటంటే ఏది పెట్టినా కూడా మీ ఎనర్జీ లేకుండా అది మీ మీద హామీ చేయదండి, ఓకేనా? సో ప్రజెంట్ టెన్స్లో ఉండాలంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ ఏదైనా మీకు నచ్చిన దేవుని యొక్క నామస్మరణ చేయడం స్టార్ట్ చేయండి. దగ్గరలో ఉన్న దగ్గరలో ఉన్న టెంపుల్స్కి విజిట్ చేయడం స్టార్ట్ చేయండి. థర్డ్ థింగ్ ఏంటంటే మీకు ఇష్టమైన బుక్స్ చదవడం స్టార్ట్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి తెలుసా? మన బాడీ ఎంత వర్తి తెలుసా, ఎంత వాల్యుబుల్ తెలుసా? దాన్ని మీరు ఎలా కాపాడుకుంటున్నారు? మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎక్సర్సైజ్, మెడిటేషన్ లాగా చేస్తున్నారా లేదా? మీకు ఇష్టమైనవి వండి తింటున్నారా లేదా? పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నారా లేదా? మీకు ఇష్టమైన నలుగురితో మీ యొక్క టైంని ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా? ఇదంతా క్రాస్ చెక్ చేసుకోండి. రిమైనింగ్ మనం కూడా ఏంటంటే ఆ మాంగీరామ్లా కాకుండా మనం కూడా సమస్యల్ని పట్టుకోకుండా వదిలేద్దాం. ఓకే, రాధేశ్యామ్.